ఏపీ లిక్కర్ కేసుకు సంబంధించి శనివారం అంతా మీడియాలో ఏదో జరిగిపోతోంది అన్నట్టుగా వార్తలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డికి ఆయన భార్య భారతీ రెడ్డికి నేరుగా ఈ లిక్కర్ కేసుతో సంబంధాలు ఉన్నట్టుగా ఆధారాలు దొరికినాయి. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డిని ఆయన ఫ్యామిలీని అరెస్ట్ చేయటమే తరువాయి అన్నట్టుగా చాలా హడావుడి చేశారు చాలా మీడియా సంస్థలు. ఏం జరిగింది అసలు? యాక్చువల్గా 19వ తేదీన ఈడీ వాళ్ళు ఈ ఏపీ లిక్కర్ కేసులో కొన్ని రైడ్స్ చేశారు దేశవ్యాప్తంగా. నిజానికి అది పెద్ద వార్త, ఎందుకంటే ఈడీ నేరుగా ఇందులోకి వచ్చి దర్యాప్తు చేస్తోంది కాబట్టి. అయితే వాళ్ళెవరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, భారతీ రెడ్డి గారి పేరు కానీ, వాళ్ళ కుటుంబానికి చెంది ఎవరి పేరు కానీ తీసుకోవాలా ఏమి? ఇప్పుడు తాజాగా ఏదో జగన్మోహన్ రెడ్డికి ఆయన భార్యకి నేరుగా సంబంధాలు ఉన్నట్టుగా బయటపడిపోయింది, అందువల్ల అరెస్ట్ చేయడానికి కాసేపు ఈడీ వాళ్ళు బయట ఉన్నారని, కాసేపు మరెవరో బయట ఉన్నారని, అరెస్ట్ చేసేస్తారని ఇట్లాంటి వార్తలన్నీ ఎందుకు వచ్చినాయి? తాజాగా జరిగిన డెవలప్మెంట్ ఏమిటంటే, ఏపీ గవర్నమెంట్ వేసినటువంటి ఈ సిట్టే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వాళ్ళే కొత్తగా కొన్ని రైడ్స్ చేశారు. ఎవరి మీద? వైఎస్ అనిల్ రెడ్డి మీద. ఎవరి వైఎస్ అనిల్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి గారి కజిన్. జగన్మోహన్ రెడ్డి పెదనాన్న జార్జి రెడ్డి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు, అతని కొడుకు అనిల్ రెడ్డి. ఈ వైఎస్ అనిల్ రెడ్డి అని అతను చాలా కాలంగా చెన్నైలోనే ఉంటున్నాడు, అక్కడే చాలా వ్యాపారాలు చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏపీ గవర్నమెంట్లో కూడా కొంత పాత్ర వహించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫైనాన్షియల్ అఫైర్స్కి సంబంధించి ఇతని పాత్ర ఉంది అని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చేవి. మరీ ముఖ్యంగా ఈ లిక్కర్కి సంబంధించి కూడా చాలా డబ్బుని అతను మేనేజ్ చేస్తాడు అన్నట్టుగా గతంలో అనుకునేవారు. ఎప్పుడు? 2020-25 మధ్యకాలంలో. ఇప్పుడు సిట్టు వాళ్ళు అనిల్ రెడ్డికి ఈ ఏపీ లిక్కర్ స్కామ్తో సంబంధాలు ఉన్నాయని చెప్పి రైడ్స్ చేశారు. చెన్నైలో చేశారు, హైదరాబాద్లో కూడా చేశారు. చెన్నైలోనే ఎక్కువ కంపెనీలు ఉన్నాయి, దాదాపు 10 కంపెనీల మీద 10 చోట్ల ఈ సోదాలు చేశారు అని చెప్పి సమాచారం. అఫీషియల్గా సిట్టు వాళ్ళు ఏమీ చెప్పలేదు, కానీ తెలుగు మీడియాలో కొన్ని ఛానల్స్కి వాళ్ళు కొంత లీక్ చేస్తారు కదా, ఆ లీక్ చేసిన సమాచారాన్ని ఇంకా చిలవల పలవలుగా దాన్ని చేసి ఇదిగో జగన్మోహన్ రెడ్డినో లేక వైఎస్ భారతీ రెడ్డినో అరెస్ట్ చేయబోతున్నారు, ఎందుకంటే వాళ్ళ లింకులన్నీ దొరికిపోయినాయి అన్నట్టుగా మీడియాలో వార్తలు వస్తున్నాయి. యాక్చువల్గా వాస్తవంగా ఏం జరిగిందంటే, వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీల మీద ఈ సోదాలు నిర్వహించినప్పుడు అందులో 2 కంపెనీల నుంచి విదేశాలకి, అంటే ఈ అనిల్ రెడ్డి గారికి ఒక కంపెనీ ఉందట లండన్లో, ఆ కంపెనీలోకి కొంత డబ్బు వెళ్ళిందని, అక్కడి నుంచి మళ్ళీ తర్వాత దాన్ని షార్జాలో ఇంకో కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారని ఇట్లా కొంత సమాచారం బయటపడింది. అయితే ఇది ఏ డబ్బు, ఇది లిక్కర్ డబ్బా కాదా అనే విషయాలు కూడా తెలియదు. అయితే ఇంత డబ్బు ఎందుకు అసలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది ఇలాంటి కొన్ని అనుమానాలు ఉన్నాయి. 2 కంపెనీల ద్వారా ఇది వెళ్ళిందని చెప్పాను. ఒకటి షీలో వెంచర్స్ అనేది, రెండవది ఫారెస్ట్ డెవలపర్స్ అనేది. ఇక్కడ ఓన్లీ లింక్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి లేక ఆయన భార్య భారతీరెడ్డి వాళ్ళకి, ఈ భారతీరెడ్డి గారు 2020 వరకు ఈ కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నారట. 2020లోనే ఆవిడ వైదొలిగింది. నిజానికి లిక్కర్ స్కామ్ స్టార్ట్ అయింది 2020లో. ఎందుకంటే ఈ పాలసీ తీసుకొచ్చిందే బహుశా 2019 డిసెంబర్లో అట్లా అనుకుంటాను. సో యాక్చువల్గా యాక్టివిటీ బాగా స్టార్ట్ అయింది 2020లో. ఆ టైంలోనే రిజైన్ చేసింది కాబట్టి ఆవిడకి ఎంత పాత్ర ఉంది ఏమిటి తెలియదు. అయితే మీడియాలో లేక టీవీ ఛానల్లో వస్తున్న ఈ వార్తలు, ఈ సెన్సేషనల్ సమాచారం, ఇన్వెస్టిగేటివ్ స్టోరీలు అనే పేరుతో వస్తున్నటువంటివి ఏంటంటే, ఇదిగో ఈ కంపెనీలో భారతీరెడ్డి డైరెక్టర్గా ఉన్నది కాబట్టి ఈ లిక్కర్ వ్యవహారంలో నేరుగా భారతీరెడ్డి గారికి సంబంధం ఉంది, లేక జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధం ఉన్నది అని రుజువులు దొరికినాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అట్లా రుజువులు దొరికినట్టుగా అయితే నాకు తెలిసి ఇప్పటిదాకా రుజువులు ఏమీ లేవు. ఈ వైఎస్ అనిల్ రెడ్డి అనే ఆయనకి ఈ లిక్కర్ వ్యవహారంతో ఏదో సంబంధం ఉన్నది, ఈ లిక్కర్ డబ్బుని ఈయన ద్వారా లాండరింగ్ చేశారు అనేటువంటి అనుమానంతో ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ సోదాలు చేసింది. అందులో వాళ్ళకు కొన్ని దొరికినాయి. మామూలుగానే ఎప్పటిలాగానే అవన్నీ రికవర్ చేసుకుంటారు, కంప్యూటర్లు, మిగతా ఆధారాలు. వాటిని అన్నింటినీ స్టడీ చేయాలి. తర్వాత వాళ్ళని ప్రశ్నించాలి, అసలు ఏ వ్యాపారం చేస్తారు, ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఈ డబ్బును ఎందుకు లండన్ కంపెనీకి మీరు బదిలీ చేశారు, అక్కడి నుంచి మళ్ళీ షార్జా కంపెనీకి ఎందుకు వెళ్ళింది, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ అంత తేలికైన విషయాలు కాదు. రెండవది, ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డికో లేక భారతీ రెడ్డికో వాళ్ళకి నేరుగా లిక్కర్ స్కామ్తో సంబంధాలు ఉన్నట్టుగా ఆధారాలు దొరికినాయి అని చెప్పటం అతిశయోక్తి. ఎందుకంటే ఈడీ వాళ్ళు 20 చోట్ల ఈ సోదాలు జరిపినా కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ భారతీ రెడ్డి గారి పేరు కానీ తీసుకోవాలా, ఎవరి పేరు తీసుకోవాలా, వాళ్ళు ఓన్లీ కింది స్థాయిలో ఉన్న వాళ్ళ పేర్లే తీసుకున్నారు. అందువల్ల ఈడీ అనేది ఎట్లాగో అరెస్ట్ చేయదు జగన్మోహన్ రెడ్డిని, ఎందుకంటే మోదీ గారు అండ ఉన్నది కాబట్టి అని కొంతమంది విమర్శిస్తారు. సరే, అది ఎప్పుడూ ఉండేది అనుకోండి.
కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఏపీ సిట్ కూడా ఏమైనా చేయాలి అంటే కనీసమైనటువంటి ఆధారాలు ఐదర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేక ఆయన కుటుంబ సభ్యులు ఎవరైనా, ఇంక్లూడింగ్ వైఎస్ భారతీరెడ్డి, వాళ్ళతో లింకులు ఉన్నాయని సరైన ఆధారాలు దొరకాలి. ఆ లింకులు ఏమిటి? లిక్కర్ అవినీతి సొమ్ముని ఈ కంపెనీల ద్వారా ఫ్లో చేశారు, ఈ కంపెనీల ద్వారా లాండర్ చేశారు అనేటువంటిది ఎస్టాబ్లిష్ కావాలి. అప్పుడే ఏ రకమైన చర్య తీసుకోవడానికైనా వీలవుతుంది. అంతకుముందే తొందరపడి ఒక కోయిల కూర్చున్నట్టుగా మీడియా వాళ్ళు ఏదో జరిగిపోయింది, ఇంకేముంది లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డినో ఆయన భార్యనో అరెస్ట్ చేయబోతున్నారు, దొరికిపోయారు అంతా దొంగలు అన్నట్టుగా హడావుడి చేస్తున్నారు. ఆ స్థాయిలో అయితే ఇప్పటికిప్పుడు ఎవిడెన్స్ ఏమీ బయటపడలేదు. ఇంకా దర్యాప్తు జరగాలి, ఇంకా చాలా ఆధారాలు దొరకాలి. క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారికి లేక ఆయన ఫ్యామిలీ మెంబర్స్కి దీంతో ఈ విధంగా లింక్ ఉన్నది అని ఎస్టాబ్లిష్ చేయగలగాలి. అది జరగకుండా ఊరికే ఏదో ఆయన అరెస్ట్ చేయాలి, లిక్కర్ స్కామ్ అంతా ఆయనే చేశాడని చెప్పి బయట మాట్లాడుకున్నంత ఈజీగా ఇన్వెస్టిగేషన్ ఉండదు. కాబట్టి అంత తేలిగ్గా వెంటనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి అనుకోవడం విష్ఫుల్ థింకింగ్ తప్ప మరొకటి కాదు.